Hi dear friends, welcome back to my channel Travel and Taste. Uttarandhra టూర్లో భాగంగా ఇది వచ్చి మన మూడవ వ్లాగ్ అండి, థర్డ్ వ్లాగ్. ఇప్పుడు మనం సెకండ్ వ్లాగ్ ఆల్రెడీ అందరూ చూసారని అనుకుంటున్నాను. సెకండ్ వ్లాగులో మనం శ్రీముఖలింగాన్ని అయితే చూపించడం జరిగింది. ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చి శ్రీముఖలింగం నుంచి ఒక 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది, కొండ ప్రాంతం వైపు. ఇది వచ్చి కూర్మ గ్రామం. మీరు ఆల్రెడీ యూట్యూబ్లో అది చూసుంటారు, సోషల్ మీడియాలో. కరెంటు లేని గ్రామం, చాలామంది ఫారెన్ నుంచి అలాగే జాబ్ హోల్డర్స్ జాబ్లు వదిలేసి వచ్చి బతుకుతున్నారని చెప్పి మీరు వినే ఉంటారు. ఇప్పుడు అదే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదే వచ్చి కూర్మ గ్రామం అండి. శ్రీముఖలింగానికి అప్రాక్సిమేట్లీ 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఊరు ఉంటుందండి. ఇక్కడ ఉన్న జనం ఏంటంటే జాబులు కొంతమంది ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, జాబులు వదిలేసి వచ్చిన వాళ్ళు ఉన్నారండి. వీళ్ళకి ఏమేంటంటే ఒకటే ఏమండి, ప్రశాంతమైన జీవన విధానం వీళ్ళది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కడుతున్న ఇల్లులు ఇవన్నీ కూడా జమ్ముతో నేసినటువంటి ఇల్లులండి. జమ్ముగడ్డి అంటారు, జమ్ముగడ్డితో కట్టిన ఇల్లులు. ఈ చెక్కలు ఇవన్నీ కన్స్ట్రక్షన్లో అయితే వాడుతున్నారు. బంగాళా పెంకుటి ఇల్లులు మీరు ఈ వీడియోలో లాంగ్ డిస్టెన్స్లో చూడొచ్చు. అక్కడ చాలా ఇల్లులు అయితే కట్టబడి ఉన్నాయి. ఏంటంటే అది కాలనీ టైప్లో ఏర్పాటు చేయబడి ఉందండి అక్కడ కొండ పక్కన. ఇక్కడ జేసీబీ కూడా చూడొచ్చు, కన్స్ట్రక్షన్కి యూజ్ చేస్తున్నట్టు ఉన్నారు. ఇక్కడ ఇల్లులన్నీ కూడా మట్టి గోడలతో కట్టే, మట్టితో ఇంకా ఆవు పేడతో కట్టినటువంటి గోడలండి. అలాగే పైకప్పు వచ్చి బంగాళా పెంకుటిల్లు లేదంటే జమ్ముతో నేసినటువంటి ఇల్లులు మాత్రమే వాడుతున్నారండి. వీళ్ళ ఆహారం కూడా వీళ్ళు స్వయంగా పండించుకుంటున్నారంటండి. ఇక్కడ స్వయంగా పండించిన ఆహారాన్ని ఇక్కడ వీళ్ళు ఆహారంగా తీసుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు ఎంత పెద్ద ఇల్లులు, బంగాళా పెంకుటిల్లు ఉన్నాయో. వెంటిలేషన్.
మమ్మల్ని అయితే మేము ఎంటర్ అవ్వగానే ఆ ప్లేస్కి లంచ్ టైం దాకా ఉండి భోజనం చేసి వెళ్ళమని చెప్పారు చాలా ప్రేమగా. కానీ మాకు అంత టైం లేదు కాబట్టి మేము ముందరికి రావాల్సి వచ్చింది. ఇందాక చూపించిన ప్లేస్ నుంచి కొంచెం దూరం ముందరికి రాగానే ఇక్కడైతే వర్ణాశ్రమం అని అయితే ఉందండి. చెప్పులు కూడా వాడట్లేదు వీళ్ళు, ప్లాస్టిక్ కూడా వాడట్లేదు. వర్ణాశ్రమ కళాశాల అని ఉంది చూడండి. లోపల మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది బంగాళా పెంకుతో కట్టిన ఇల్లు అండి. బంగాళా పెంకు ఇంకా చెక్క ఇల్లు అయితే చాలా బాగుంది, చాలా పెద్దది ఇది. నాకు తెలిసి ఇక్కడ వీళ్ళకి చదువు చెప్పడం అది చేస్తారు అనుకుంటా పిల్లలకి. ఒకసారి అనిపిస్తుంటుంది, ఒక సామెత చెప్తారు కదండి పెద్దవాళ్ళు, పెరుగుట విరుగుడు కొరకే అని. మళ్ళీ ఇలాంటి లైఫ్ స్టైల్ అందరూ మొదలు పెడతారేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడ పరిస్థితిని చూసి ప్రశాంతంగా బతకడం కోసం చాలామంది ఉద్యోగాలు మానేసి చాలామంది ఫారెన్ నుంచి వచ్చి ఇక్కడ జీవిస్తున్నారు. చూసారా ఎంత పెద్దగా ఉందో ఇది. తులసి చెట్టు చూసారా ఎంత పెద్దది ఉందో, తులసి కోట. ఇక్కడెక్కడ కరెంట్ అనేది లేదండి, కరెంట్ అనేది లేదు, డబ్బులు కూడా వినియోగించట్లేదు. అవసరమైనంత మేరకు మాత్రమే ఉపయోగిస్తారంట కరెంటు కానీ డబ్బులు కానీ. ఎవరి దగ్గర మొబైల్ ఫోన్స్ అవి కూడా లేవండి.
అంతా మట్టితో కట్టిన గోడలండి ఇవన్నీ. ఆవు పేడ, మట్టి ఎంత బాగా కట్టారు చూడండి. వీళ్ళందరూ కూడా కృష్ణుడు భక్తులండి. భగవద్గీతని ఫాలో అవుతారు వీళ్ళందరూ. మీరు కూడా ఇలాంటి లైఫ్ స్టైల్ జీవించాలనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ అనుభవాలను చెప్పండి. Thank you. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.